Supreme Tea, Sup, sup, Supreme Charge.
Welcome to iDream. So నేనైతే ఈరోజు మన అందరి ఫేవరెట్ కపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో చాలామందికి వైజాగ్లో ఒక కపుల్ ఇన్ఫ్లుయెన్సర్స్ని షూట్ చేస్తున్నాను అంటే మధు అని దీపు వదిన వాళ్ళేనా, వాళ్ళే కదా అంటే బ్యూటిఫుల్ కపుల్, ఫేవరెట్ కపుల్ అంటే కేర్ ఆఫ్ అడ్రస్ మధు దీపు అయిపోయారు. సో మరి దాంతో పాటు ఒక లిటిల్ క్వీన్, నాకు తెలిసి నేను ఫస్ట్ టైం ఇంటర్వ్యూ చేసేటప్పుడు బుడ్డది ఇంత ఉంది, నేను సెకండ్ టైం ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఇంకొంచెం పెరిగింది. అప్పుడు కళ్ళు కూడా ఫస్ట్ టైం కళ్ళు చేసేటప్పుడు కళ్ళు కూడా ఇప్పలేదు అనమాట, ఫుల్ స్లీప్. సెకండ్ టైం చేసేటప్పుడు ఒక ఇంత ఉండేది, ఇప్పుడు కంప్లీట్గా ఇంత అయిపోయింది. సో మధుకి దీపు కన్నా ఎక్కువ ఫ్యాన్స్ ఇషికాకి అయిపోయారనమాట. సో ఈ త్రీ కాంబోతో ఒక బ్యూటిఫుల్ కపుల్, బ్యూటిఫుల్ క్యూట్ ఫ్యామిలీతో ఈరోజు ఇంటర్వ్యూ చేయడానికి అయితే నేను మన వైజాగ్ వచ్చేసా. సో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. Hello,
hi.
Hi.
welcome to iDream.
Ishika చెప్పు ఇష్కా.
అమ్మో సిగ్గుపడుతుంది ఇషికా.
లెగ్ లెగ్ లెగ్గు.
ఫస్ట్ మమ్మీని డాడీని ఇంటర్వ్యూ చేశాను కదా, నువ్వు ఆ వీడియో చూసా, ఆ ఇంటర్వ్యూ చూసావా చూడలేదా? ఇంటర్వ్యూ చూడలేదా? ఏరా మధు చూపించాలి కదరా, నేను ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది.
ఇంటర్వ్యూ చూసా కదమ్మా, నువ్వు ఇంత చిన్నదానివి నా ఒళ్ళో ఉన్నావు.
చూసింది ఏం మాట్లాడామో తెలీదు.
చూడలేదు.
గుర్తులేదని చెప్పాలి.
అయ్యో గుర్తులేదా?
గుర్తులేదత్తా అని చెప్పి.
అయితే తర్వాత చూపించండి. అప్పుడేమో ఇషిక ఇంతే ఉండేది, ఇంతే ఇంతే ఉండేది చిన్న పాప. ఇప్పుడు కాస్త ఇంత పాప అయిపోయింది.
ఎంత
ఇంత ఇంత అయ్యావా? సో ఇషిక అంత అయ్యావా?
ఎంత
సరే నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు చెప్పు?
ఫైవ్
ఫిఫ్త్ స్టాండర్డా?
Five
Five years.
Five years, okay. ఏ క్లాస్ చదువుతున్నావు? LKG, UKG?
UKG.
UKG చదువుతున్నావా? ఇషిక నువ్వు మొన్న బండి మీద వెళ్తూ డాడీ అలా వీడియోస్ తీస్తున్నారు కదా, మీ టీచర్ ఏదో అన్నారంట, ఏమన్నారు?
నా నాకు ముందు గుర్తే లేదు.
ముందు నుంచి గుర్తే లేదా? సరే నువ్వు ఒక డైలాగ్ చెప్పావు కదా, పులి.
ఏంటిది? పులి చేపలు తిందు, మా డాడ్ అలా పెంచారు, మరి మరి కూతుంది అలా ఉంటది.
వావ్ సూపర్, క్లాప్స్ క్లాప్స్ కొట్టండి అందరూ.
నువ్వెందుకు క్లాప్స్ కొట్టలేదు?
ఏరా క్లాప్, అందరూ క్లాప్స్ కొట్టారు కదరా మధు, నీకోసమే కదా డైలాగ్ చెప్పింది.
వాయిస్ క్లాప్స్ కొట్టరు అన్నావు.
కొడతారు మరి.
ఉమ్.
మరి మరి గోల్స్ చెప్పినా బాయ్స్ కొట్టినా గోల్స్ అయినా కొట్టాలి, బాయ్స్ అయినా కొట్టాలి, చిన్నపిల్లలు కూడా కొట్టాలి. మరి
మమ్మీకి ఉంది కదా డైలాగు, సూపర్గా చెప్తుంది కదా.
మమ్మీ కూడా సూపర్ డైలాగ్.
మా మమ్మీకి ఎవరు మా మమ్మీకి ఎవరు లేరు అనుకున్నారా?
అక్కడ కెమెరాని చూస్తూ.
నేనున్నా. మళ్ళీ కానీ నా రిపీట్ అయిందో స్కూల్ దగ్గర ఎక్కడ దొరికితే అక్కడ తంతా.
తర్వాత మర్చిపోయా. తగ్గేదేలే.
ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ తంతదంట మళ్ళీ రిపీట్.
అందరికీ తగిలేస్తుంది అసలు ఈ డైలాగ్ కరెక్ట్‌గా నేర్చుకుంది.
సరే అయితే ఒక వన్ మినిట్ మమ్మీ డాడీతో మాట్లాడదామా? సో ఇషిక ఎలా అల్లరి చేస్తుంది ఇంట్లో దీపు?
అమ్మా
ఈ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత అసలు ఆ ఇషికాని పట్టుకోలేకపోతున్నాం. ఇద్దరం మేనేజ్ చేయలేకపోతున్నాం. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టి ఏదైనా షూట్స్‌కి వెళ్ళేవాళ్ళం ఒక ఫోర్ ఇయర్స్ వరకు. ఇప్పుడు అమ్మ ఒక్కరితే అస్సలు చూసుకోలేకపోతుంది. ఇంకా పేషెంట్ అయిపోతుంది ఇషికాని వన్ వన్ డే చూసుకుంటే. అలా అంత అల్లరి చేస్తుంది.
మొన్న అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా అక్కలు కూడా ఉన్నారు. అది పెద్ద మళ్ళీ నేను మా మమ్మీ పైన ఉంది వెళ్దాం అనుకుంటే పెద్దది వచ్చింది.
ఏంటి?
ఏంటొచ్చింది?
ఉడుగు
ఓ పిడుగు. అమ్మో,
ఉ- ఉ- ఉడుగులు
ఉరుము ఉరుము ఉరుము.
అదే అదే ఉడుగులు. అవునవునవునవును. నీకు భయం వేసిందా?
వత్త దడిసివేసి ఏడు ఏడిస్తే ఇంకా మా అక్కలు వచ్చి ఎత్తుకొని రూమ్లో పంపించారు.
ఓడి అమ్మ ఎంత పని అయింది అసలు.
ఆ- ఆ- అప్పుడు మమ్మీ దడుచుకొని వచ్చింది ఇంట్లోకి.
మమ్మీ కూడా తడుచుకుందా? ఓకే. కాదు మమ్మీ వంట బాగా చేస్తుందా ఇషిక?
బాగానే చేస్తుంది.
సో నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి అమ్మ చేసిన దాంట్లో?
Egg fish prawns.
Egg and prawns.
Egg fish prawns.
Oh my god. So mummy ఇంత బాగా చేస్తుంది వంట నీకు. ఓకే. సో మధు ఎలా ఉంది లైఫ్, ఎలా ఉంది?
చెప్పు చెప్పు. మరి నేను ఎలా చెప్తున్నాను?
సారీ సారీ
న- నవ్వుకుని చెప్పుకొని ఇలా చేస్తున్నాను.
అంత బాగా చెప్తుంది.
ఫైవ్ ఇయర్స్ పిల్లతోని చూసుకుని నేర్చుకో.
ఫైవ్ ఇయర్స్ నీ కూతురు దగ్గర చూసి నేర్చుకో.
ఎవరికి పుట్టావు మరి నువ్వు? రాక్స్
అబ్బా,
అట్లా ఉంటది ముచ్చట.
ఎవరైనా ఆ-
నాతో గొడవ ఆడతావు ఎందుకు?
ఈ- ఈ- ఏ చిన్న పిల్లలైనా ఆ- ఆ- అమ్మ అమ్మతోనే పుడతారు, బాయ్స్ తోని డాడీతోని కాదు.
మా ఇద్దరులో ఎవరంటే నాకు అర్థమైంది, ఆడపిల్లలకి.
ఎవరికి పుట్టావని అడిగావు కదా! బాయ్‌కి పుట్టరా
మమ్మీకే పడతారు.
మీ ఇద్దరులో ఎవరంటే ఇష్టం నీకు?
మీ ఇద్దరున్నారు కదరా మీరు.
Very good girl, correct. Claps కొట్టండి రా. కరెక్ట్,
కట్టు.
బాబోయ్! కొట్టు.
సూపర్, కరెక్ట్ గా చెప్పింది. ఇద్దరు ఉన్నారు కదరా, మీరు ఇద్దరంటే ఇష్టంరా నాకు అని. ఇషిక, ఇద్దరిలో ఎవరు గుడ్ గర్ల్, ఎవరు బ్యాడ్ బాయ్?
నువ్వే గుడ్ గర్లా? సూపర్.
ఆ!
సో ఇగో నువ్వు నీకు నీ నీకొక నీకొక గేమ్ ఇస్తాను.
మైక్ మైక్
ఓకే, డాడీకి టూ క్వశ్చన్స్ అడగాలి, మమ్మీకి టూ క్వశ్చన్స్ అడగాలి. ఏం అడుగుతావు? ఫస్ట్ డాడీకా మమ్మీకా? ఫస్ట్ మమ్మీయా?
మమ్మీకి అడుగుతావా? హ్మ్.
Okay done. So Ishika first question Ishika వాళ్ళ మమ్మీకి అడుగుతుంది దీపుకి. సో చెప్పు, మా ఏమని అడుగుతావు, ఏం క్వశ్చన్ అడుగుతావు? First question.
Mummy, ఇప్పుడు వంట ఎలా చేస్తావు?
అంటే నా ఫేవరెట్‌వా? మా ఇష్కాకి ఏది ఫేవరెట్ అయితే అదే. ఇష్కా మంచిగా క్యారెట్ ఫ్రై తింటది. పాలకూర ఫ్రై తింటది. సో, అందుకే అవి నీట్‌గా ఇష్కా కోసం బాగా కర్రీ చేస్తాను.
Wow, claps claps. Love ఇచ్చింది చూసావా?
ఇంకా ఇంకో question.
Okay, second question.
ఇప్పుడు నువ్వు ఇల్లు పని ఎలా చేస్తావు?
ఇంటి పని. ఇషిక హెల్ప్ చేస్తది కాబట్టి ఇంకా బేగా చేసేస్తాను నేను. మార్నింగ్ ఇద్దరం ఇల్లు సర్దేసాం కదా! Okay. Super.
Wow wow, super super.
ఇప్పుడు డాడీకి అడగాలి two questions.
Okay, ఇప్పుడు డాడీకి ఉంటుంది చూడు.
డాడీ, ఇప్పుడు నీ నీకు డబ్బులు ఎలా వస్తాయి డాడీ?
డబ్బులు ఎలాంటి క్వశ్చన్ అమ్మా?
ఆ! చెప్పు. నేను చెప్పాను కదా!
మనం వీడియోస్ చేస్తే మనకి డబ్బులు వస్తాయి.
అయితే నువ్వేం చేస్తావు?
ఇప్పుడు ఏం చేస్తున్నావు అమ్మా? వీడియోస్ చేస్తే మనకి డబ్బులు వస్తాయి. నువ్వు చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా, డబ్బులు ఎలా వస్తున్నాయి నీకు? డాడీకి డబ్బులు ఎలా వస్తున్నాయి నీకు తెలుసు కదా.
Second question.
నువ్వు మమ్మీకి హెల్ప్ ఎలా చేస్తావు?
ఎందుకు చేయను? మార్నింగ్ లేచినప్పటి నుంచి ఎవరు చేస్తారు నీకు? స్కూల్కి వెళ్ళినప్పుడు నీకు స్నానం చేయిస్తాను, పాలు పెడతాను మార్నింగ్.
నేను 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 నాకనలే, మమ్మీకి అంటున్నాను.
మరి నీకు చేస్తే మమ్మీకి హెల్ప్ చేసినట్టే కదా. నేను నీకు ఫస్ట్ మార్నింగ్ లేచిన వెంటనే నేను రెడీ చేసిన తర్వాత అప్పుడు మమ్మీ లేచి వంట చేస్తుంది. ఆ తర్వాత నీకు అన్నీ వేస్తుంది. నీకు జడేయడం రాదు కదా.
ఓకే
డాడీ నీకు నీకు అన్ని చేస్తున్నారా? నేను చేస్తున్నానా?
చెప్పు, ఎవరు చేస్తున్నారు?
ఆ?
మమ్మీ.
మరి నేనా?
మరి క్వెషన్ యాక్సెప్ట్ చేసా.
మరి మరి నువ్వు కొన్నప్పుడు మరి జర మరి జర అయ్యలేదా?
నాకు జడ రాదు కదా.
మరి మరి మొన్న పోనే లేదు డాడీ.
పోనీ వచ్చి స్కూల్కి వెళ్ళినప్పుడు అవి జడలు వేస్తారు కదా, అవి నాకు రావు. నాతో గొడవ ఆడుతున్నావు నువ్వు.
లేకపోతే ఫస్ట్ మమ్మీ అడుగుతారు, నువ్వు బ్యాండ్ అయ్యొచ్చు కదా.
సరే ఈసారి నేను చేస్తానులే.
ఓకే. ఓకే.
వావ్,
అనుకోకుండా ఫోర్ క్వెషన్స్.
నాలుగు క్వశ్చన్ ఆరు క్వశ్చన్ అడిగింది.
సరైన క్వశ్చన్. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు క్వశ్చన్స్.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఇంకా
దానికి అసలు ఆ క్వశ్చన్ అడుగు అంటే థాట్ నాకే రాదు.
నీకు మమ్మీ అంటే ఎందుకు ఇష్టం అంటే ఏం చెప్తావు?
చెప్పాలి.
చెప్పాలి, ఏదైనా చెప్పాలి.
ఎందుకంటే వంట ఇంకా జడలు.
మమ్మీ నన్ను బాగా చూసుకుంటారు కాబట్టి మమ్మీ అంటే ఇష్టం.
మమ్మీ మమ్మీ కూడా డాడీ కూడా ఇష్టం.
మమ్మీ కూడా డాడీ కూడా ఇష్టం. సరే మరి మమ్మీ గురించి చెప్పావు కదా, మమ్మీ జడలు బాగా వేస్తుంది, బాగా ఫుడ్ చేస్తుంది.
ఇవి డాడీ కోసం.
డాడీ కోసం ఏం చెప్తావు?
డాడీ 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 అయితే పడుకోబోతాడు.
పడుకోబెడతారా? ఇంకేం చేస్తారు? నిన్ను ఎలా చూసుకుంటారు డాడీ? ఎలా చూసుకుంటారు నిన్ను?
మొఖం
మొహం కడుగుతారు. ఇంకా?
నాకు నేను రెండు క్వశ్చన్స్ అడుగుతాను.
సరే ఓకే డన్ అయితే. సో డాడీ అయితే మొహం కడుగుతారు, పడుకోబెడతారు కాబట్టి డాడీ అంటే ఇష్టం. అండ్ అలాగే
ఇద్దరు.
ఓ ఇద్దరు ఇష్టమా?
చెప్పండి.
ఏంట్రా చాలా వీడియోస్ అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో సూపర్ ట్రెండింగ్ అవుతుంది. ఇన్ఫ్లుయెన్సర్స్గా ఇంటర్వ్యూ చేసేటప్పుడు టాప్ లిస్ట్లో ఉన్న ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ, యూత్ అందరికీ కనెక్ట్ అయిన the best and favourite couple మీరిద్దరు. ఫస్ట్ నేను ఇంటర్వ్యూ చేసేటప్పుడు అప్పటికి ఇప్పటికి నెంబర్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చేసారు.
హ్మ్.
చాలా మందికి బేసిక్లో చాలా సపోర్ట్ కూడా మీరు చేస్తున్నారని వినడం జరిగింది. అండ్ అలాగే సో అప్పటికి ఇప్పటికి నీలో వచ్చిన డెవలప్మెంట్స్ ఏంట్రా దీపు? మేకప్ చేస్తున్నావు అని విన్నాను, చాలా నేర్చుకున్నానని విన్నాను.
హ్మ్.
అసలు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావు ఇంటిని, పాపని, ముఖ్యంగా మీ ఆయన్ని?
ఈ మధ్య కొంచెం అంటే స్టార్టింగ్‌లో కొంచెం కష్టంగా ఉండేది. ఇప్పుడు కొంచెం కొంచెం అలా అలవాటు అవుతుంది. అన్నీ మేనేజ్ చేసుకుంటున్నాను. ఇల్లు, ఇషికా స్కూల్ అండ్ ఒక పక్క మేకప్ స్టార్ట్ చేశాను. ఆహ్, లాస్ట్ ఇయర్ పెట్టాను పేజ్. అది డెవలప్ చేయకుండా అంటే ఏదైనా ఇంకా దేవుడిది ఉండాలి కదక్క. ఏదో నన్ను వెనక్కి లాగుతున్నట్టు అనిపించేది. సో ఏమో ఇప్పుడు నన్ను పుష్ చేస్తున్నట్టు, ఇప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు అనిపించి ఏమో ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ చేశాను.
అమ్మా
మంచిగా మేకప్స్ కూడా వస్తున్నాయి. పేజ్లో కూడా మంచి మంచిగా అప్డేట్స్ అన్ని పెడుతూనే ఉన్నాను. అంతా ప్రస్తుతానికి బాగుంది లైఫ్. ఇంకా మనతో పాటు వచ్చే వాళ్ళు కూడా పైకి రావాలి కదక్క. ఇందులో మనమే ముందుండాలంటే అవ్వదు. కానీ ఇంత కాంపిటీషన్లో కూడా మేము ముందుకు వెళ్ళడం అనేది ఒక విధంగా మంచి విషయమే. వెనక్కి పడిపోకుండా మేము కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ట్రెండింగ్ ఫ్రేమ్ లో ఉండాలంటే అది కూడా మంచి విషయమే.
మమ్మీ ఆగు, మమ్మీ ఆగు, మమ్మీ.
చెప్పు.
అత్త ఇప్పుడు కృష్ణాత్మికి నేను నీకు ఇలా పెట్టుకొని ఇంక ఇలా పెట్టుకొని చాక పెట్టుకున్నాను ఇక్కడ.
అమ్మా అవును, నేను నీ ఫొటోస్ అన్నీ చూసాను. నిన్ను ఎవరు అలా రాధలా ఎవరు నిన్ను రెడీ చేశారు?
మమ్మీ రెడీ చేసిందా? కాదు ఇషిక, నీకు డాడీ మీద కోపం వచ్చినా మమ్మీ మీద కోపం వచ్చినా నువ్వు ఏమంటావు ఇద్దరిని చెప్పు?
నేను తిట్లే తినిపిస్తాను మళ్ళీ.
తిట్లే తిడతావా?
మమ్మీ డాడీతోనే తిట్లు తింటాను నేను.
నీకు కోపం వచ్చినా కూడా వాళ్ళిద్దరితోనే తిట్లు కాస్తున్నావా? అయ్యో అలా తప్పు కదా, అలా తిట్టొచ్చా ఇషికని?
ఇష్క కోపమొస్తే ఏం చేస్తుంది?
ఇషికని ఎందుకు తిడుతున్నారు మీరిద్దరు?
కోపమొస్తే ఏం చేస్తావు?
ఫోన్లు విసిరేస్తుంది.
కట్టాను ఇంకా తిట్టాను.
హ్మ్.
ఏమని తిడతావు?
నాకు ఇష్టమైనలాగా తిట్టాను.
నీకు ఇష్టమైనలా తిడతావా? సో డాడీ డాడీకి డాడీ మీద కోపం వచ్చింది అనుకో నీకు, అప్పుడు ఏం చేస్తావు డాడీని?
కొట్టుతాం, జిజ్జు పీకెత్తాను.
కొట్టేసి జుట్టు పీకేస్తావా? పాపం కదరా ఇషిక, జుట్టు ఊడిపోద్ది కదా.
అయినా మళ్ళీ కొన్ని రోజుల్లో జుట్టు వచ్చేస్తుంది కదా.
సో అందుకని జుట్టు పీకేస్తావా? ఓకే. డాడీ ఎప్పుడైనా మమ్మీ మీద అరిచారనుకో, ఏం దీపు ఏంటి అని, అప్పుడు నువ్వేం చేస్తావు?
కట్ట.
అలా కొట్టేస్తావా?
అస్సలు
మరి అమ్మ డాడీ మీద తిడితే, డాడీని తిడితే
నాతో పాటు సపోర్ట్ చేసి తిడతది.
మరి డాడీకి సపోర్ట్ చేయవా?
మరి అలా మరి అలా చేస్తే మరి నేను ఏం చేయాలి?
ఏం చేస్తున్నాడు డాడీ?
డాడీ కూడా నేను డైపర్ వేసుకోలేనప్పుడు కొట్టారు,
తప్పు కదరా, డైపర్ వేసుకోకపోతే కొడతావారా నువ్వు?
తిట్టాలి.
తిడుతున్నాడా?
తిట్టాలి. తిట్టాలి గానీ కొడతారా అంట.
తిట్టాలి కానీ కొట్టకూడదు కదా.
గంట నుంచి డైపర్ పట్టుకొని కూర్చున్నాను, వేసుకోలేదు. గంట సేపు పడుతుంది డైపర్ వేయడానికి. నీవు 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 ఒకటి వేస్తే కొట్టాను.
మళ్ళీ ఏమో రా రాత్రిరా గంట సేపు ఉన్నా సరే రాలేడు.
తప్పు కదరా అలాగా.
నైట్ ఫంక్షన్కి వెళ్ళాను కదా,
గంట
అయినా నేను ఎవరు వెళ్ళమన్నారు?
ఫంక్షన్ మరి వెళ్ళాలి కదా. నైట్ టైం తీసుకెళ్ళాలి, డే టైం అయితే తీసుకెళ్తాం కదా నేను.
నువ్వు నువ్వు వెళ్ళు కానీ ఇంకా డైపరు పాలు తాడు మర్చిపోక.
డైపర్స్ నువ్వు వెళ్తే వెళ్ళు, కానీ వచ్చేటప్పుడు డైపర్స్ పాలు మరి తీసుకురావాలి కదా, అందుకే అలిగింది.
బ్లింకిట్ బ్లింకిట్
మరి బ్లింకిట్లో ఎక్కువ డేట్ వస్తే మరి నువ్వేం చేస్తావు?
ఎక్కువ రేట్ వచ్చేస్తుంది.
బ్లింకిట్లో ఎక్కువ రేట్లు వస్తున్నాయి.
సరే కిందకి వెళ్ళి తెస్తాను ఈసారి నుంచి.
బుద్ధి బుద్ధి ఉందా?
బీఫ్లన్నీ నా మీద పడతాయి చెప్పు.
మరి మరి నువ్వు
నేను
నీ మరి నేనేం చెప్పాను మొన్న?
ఏం చెప్పు? స్కూల్లో నిన్ను ఎవరు కొట్టారు? అమ్మాయి పేరు చెప్పు.
ఫస్ట్ నేను చెప్పింది వినొచ్చు కదా.
చెప్పు, వింటున్నాను, చెప్పు.
కరెక్ట్, ఇషిక అడిగింది కరెక్ట్.
మరి
ఉమ్, ఉమ్.
మరి నా నాని దగ్గరికి వెళ్తానంటే రాజారాం మరి ఎందుకు తీసుకెళ్ళలేదు?
నేను అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాను, ఫంక్షన్కి వెళ్ళి నాని దగ్గరికి వెళ్ళాను, అందుకే నేను తీసుకెళ్ళలేదు నైట్.
లేకపోతే పీకే బాబాయిని ఇక్కడ ఇంటి ఇంటి ఇంటికి రామని నాని దగ్గరికి తీస్ తీసుకెళ్ళు అని చెప్పొచ్చు కదా.
నైట్ అయిపోయింది కదా.
అయినా నిన్న నేను అక్క నేను అక్కడ కూడా పడుకోగలను కదా.
అవునవును, తీసుకెళ్తాను రేపు.
హ్మ్. సరే.
రేపు
పాపం
అలా అలాగే మొన్న కూడా నాని ఇంకా రాలేదనేసి గంట సేపు కూర్చోబెట్టు, రాత్రి అయిపోయి తీసుకెళ్ళు ఇంకా.
రేపు స్కూల్కి వెళ్తే వాళ్ళ ఇవన్నీ కాదు.
వెళ్ళవా?
పాపం, అలా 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 ఎలా చేస్తారా? గంట సేపు అలా కూర్చోబెడతావు పాపం.
ఏమవుతావు పెద్దయ్యాక నువ్వేమవుతావు?
డాక్టర్ డాక్టర్ పోలీసు.
డాక్టరా? అయ్యి
అమ్మో, డాక్టర్ అండ్
రెండు అవ్వాలి.
అయ్యి ఏం చేస్తావు?
పోలీస్ రెండు అవుతావా?
అయ్యి ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు కరెక్ట్‌గా. డాక్టర్ అయ్యి ఏం చేస్తావు?
డాక్టర్ అయ్యి మమ్మీ డాడీని ఏమైనా వచ్చినప్పుడు చేస్తాను. ఇంకా ఇంకో క్వశ్చన్
ఇంకో క్వశ్చన్.
మళ్ళీ ఏమో నేను బాగా జాబ్ చేసి మమ్మీ డాడీని బాగా చూసుకుంటాను, వంట నేను వండుతాను.
ఉమ్. వా,
వంట
వంట నువ్వే చేస్తావు, మమ్మీ డాడీని బాగా చూసుకుంటావు. నువ్వు ఇంట్లో ఇల్లు క్లీన్ చేస్తున్నావంట, గిన్నెలు క్లీన్ చేస్తున్నావంట, వంట హెల్ప్ చేస్తున్నావంట మమ్మీకి. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు ఇషిక?
బట్టలు తీసాను.
బట్టలు ఉతుకుతున్నావంట, ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు?
మరి చిన్నపిల్లలు హెల్ప్ చేయడానికి ఇష్టం ఉండదా?
ఆ, ఇష్టమే. ఇవన్నీ ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
స్కూల్కి వెళ్తున్నాను, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఇంకా ఇంకా కొన్ని రోజులు వెళ్తూ నేర్చుకున్నాను.
కొన్ని రోజులు అవుతు
ఏ ఏబిసిలు రైమ్స్ మొత్తం అన్నీ నేర్చుకున్నాను.
వా,
నేను ఏబిసిలు వన్ టూ త్రీలు చెప్తాను.
ప్రేయర్ చెప్పు, ప్రేయర్ చెప్పు. స్కూల్లో మీ ప్రేయర్ స్టార్టింగ్ ప్రేయర్ చెప్పు.
అబ్బా అబ్బా నేను ఏబిసిలు ఇంకా వన్ టూ త్రీలు చెప్తా.
రైమ్స్ చెప్పు.
ఫస్ట్ నేను ఏబిసిలు వన్ టూ త్రీలు చెప్తాను.
ఉమ్.
ఉమ్, సరే.
A B C A okay A B C D E F G H I J K L M N O P L M N O P Q R S T U V W X Y Z.
song పాడే A B C D. A B C D.
X Y Z sugar and a bat. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen sixteen sixteen eighteen nineteen twenty one thirty two thirty three thirty four thirty eight thirty nine
Sixty.
four forty seven.
ఏ నేర్చుకోండిరా, మీకు అసలు నెంబర్స్ రావు ఇద్దరికీను, నేర్చుకోండి ఇషికా దగ్గర.
ఓకే. Very good. ఎంత బాగా చెప్పిందో ఇషిక. రైమ్స్ చెప్తావా? నీకు నచ్చిన సాంగ్ పాడతావా?
Chubby చెప్పాలా?
హ్మ్. చెప్పు.
Chubby cheeks, dimple cheeks, dirty tight, teeth teeth, telly hair, Mary teeth, I have blue, love you too.
ఆ!
Teacher Black, teacher you, yes, yes, yes.
Wow
Super. Ishika super.
Run, run, go away, come on, now what you way, Ikkil Johnny was the way, run, run, go away.
Wow, నీకు ఇది ఎవరు నేర్పించారు?
రోజు హార్ట్ నింబలే నింబలే రాస్తున్నాను అందుకే.
సో అందులో హార్ట్ సింబల్ వేసావా? మరి నీకు ఇది ఎవరు నేర్పించారు?
Mummy, daddy heart symbol Ishika పేరు రాస్తారు.
మరి నీకు ఇది ఎవరు నేర్పించారు ఇలా?
అది కూడా నేనే నేర్చుకున్నా.
సరే మమ్మీ డాన్స్ చేస్తుంది కదా.